మీకే రావాలి. ఈ గాయత్రి మహావిద్య ఎందుకు నేర్చుకుంటున్నామో, ఎలా నేర్చుకుంటున్నామో మనం చర్చించుకుంటున్నాం. గాయత్రి మహావిద్య ఎందుకు నేర్చుకుంటున్నాం? అష్టసిద్ధి నవనిధులు మీకు వశీగతమవుతాయి. ఎంత నీ సాధన బట్టి. కానీ అన్నీ వస్తాయి మీకు, అష్టసిద్ధులు వస్తాయి, నవనిధులు వస్తాయి. ఇవన్నీ కూడా నా జీవితంలో అనేక మంది చూశారు, మీ జీవితంలోనూ వస్తాయి. ఆ విధానం చెప్పటానికి నేను రెడీగా ఉన్నాను. ఏమిటి ఆ విధానం? ఈ మూడు పుస్తకాలే. నేనేమి ఇందులోంచి దాటి ఒక్క లైన్ బయటకి చెప్పను. మొట్టమొదటి ఏంటి? తమస్సు. తమస్సు అంటే ఏంటి? నేను మారను, ఏదో జీవిత విధానానికి అలవాటు పడిపోయాము, అలవాటు, ఓకే, వాళ్ళని మనం ఏం చేయలేము. రెండోది రజస్సు. ఈ రజస్సు వచ్చిన గొడవ ఏంటంటే, ఇందులో ఆనందం పొందాడు అనుకోండి, ఇంకా వాడు అలా వెళ్ళిపోతాడు. అది మనకి ఇంపార్టెంట్ కాదు. నువ్వు అలా వెళ్ళిపోతే ఏం లాభం? ఉరికంబ ఎక్కేసాడు, ఏం లాభం? ఎవరి గురించి చెప్తున్నా నేను? భగత్ సింగ్ ఉరికంబ ఎక్కేసాడు, ఏం లాభం? మరి ఏం కావాలి? ఇటు తమస్సుకి ఇటు రజస్సుకి మధ్య సమన్వయం కావాలి. ఆ సమన్వయం ఆయన ఇక్కడ చెప్తున్నారు. సత్వతత్వపు లాభాలను వర్ణించటానికి లేఖనికి గాని వాణికి గాని శక్తి లేదు. అంచేత ఇప్పుడు మీకు తమస్సు గురించి చెప్పగలిగాను ఈజీగా, ఎందుకంటే మనలో చాలా మందికి ఆ లక్షణాలు ఉన్నాయి. రజస్సు గురించి ఊహించగలం, అంటే మనం అలా జీవించకపోయినా అలా జీవించిన వాళ్ళని చూసి ఇదిగో వీళ్ళు ఇలా జీవించారు. సత్వగుణము ఎంత గొప్పగా మీ జీవితాన్ని మారుస్తుందో గురువుగారు ఏం చెప్తున్నారు అంటే, నేను రాయలేను అన్నారు. లేఖనికి చాలు. గురువుగారే రాయలేకపోతే నేనేం చెప్పగలను అంటే నేనేం చెప్తాను? నేను చెప్పలేను. దేని గురించి చెప్పలేను? సత్వగుణపు యొక్క లాభాలేంటో చెప్పలేను. కానీ సత్వగుణం అంటే ఏంటో చెప్తున్నాను నేను. తమస్సుకి అంటే నేను చేయను, ఇంకా వినను అనేటటువంటి దానికి. లేకపోతే ఓకే ఆనందంగా ఉంది ఆనందంగా ఉంది అని ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఏదైనా ఒక స్వీటో ఏదో నచ్చితే తినేస్తాం. తినేస్తూ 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 పోతాం. ఎందుకు తినేస్తూ తినేస్తూ పోతాం? ఆనందంగా ఉంది కనుక. దాని తర్వాత రెండో రోజు ఏమవుతుంది? భలేగా ఉంటుంది కదా. అంచేత ఇటు తమస్సు వద్దు, ఇటు రజస్సు వద్దు, సమత్వం యోగ ఉచ్యతే. ఆ బ్యాలెన్స్ కేవలము గాయత్రి మంత్రము ద్వారానే నేర్చుకోగలరు. ఇంకొక మంత్రము ప్రపంచంలో లేదు, ఇంకొక విధానము ప్రపంచంలో లేదు. ఇది అర్థం చేసుకోండి. అంటే ఏం నేర్చుకోగలుగుతారు మీరు? బ్యాలెన్స్.